హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే sunscreen. చాలామంది అంటున్నారు నేను sunscreen వాడుతున్నాను, నా skin బాగా బ్లాక్ అయిపోతుంది, బాగా స్వెట్టింగ్ వస్తుంది, కొంతమందికి మొటిమలు అవి వస్తున్నాయి అని అంటున్నారు. అసలు sunscreen ఎందుకు యూజ్ చేయాలి, అంత అవసరమా అని కొంతమంది అంటున్నారు. sunscreen అనేది మన డైలీ రొటీన్ skin కేర్లో sunscreen కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే sunscreen వాడితే కలిగే లాభాలు ఏంటి, sunscreen వాడకపోతే కలిగే నష్టాలు ఏంటి, అసలు మనకి స్వెట్టింగ్ ఎందుకు వస్తుంది ఏంటి, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాము. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. మీరు ఇలా చేయడం వలన ఏంటంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Like and subscribe.
Like, comment, and subscribe.
So ఇప్పుడు చాలామంది అంటున్నారు కదండి, sunscreen యూజ్ చేస్తుంటే బాగా మొహం అంతా నల్లగా అయిపోతుంది, బాగా ట్యాన్ పట్టేసినట్టు అయిపోతుంది, ఎలాంటి గ్లో రావడం లేదు అని చాలామంది అంటున్నారు. నేను ఈ సన్స్క్రీ sunscreen యూజ్ చేస్తున్నప్పటి నుంచే నా ఫేస్ ఇలా అవుతుంది అని చెప్పేసి. అయితే sunscreen యూజ్ చేయడం వలన మాత్రం బ్లాక్ అవుతుంది అంటే అది రాంగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం పుట్టినప్పుడు ఏ కలర్ ఉంటామో జనరల్గా అదే కలర్ ఉంటాం అందరం. ఇంకేవేవో క్రీమ్స్ కానీ సిరమ్స్ కానీ యూజ్ చేస్తే మనం అప్పటికప్పుడు వైట్గా అయిపోతాము, బాడీ పైన ట్యాన్ అంతా, ఫేస్ పైన ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది అనేది అయితే జరగదు. అది కొంచెం కొంచెంగా మనం రిమూవ్ చేసుకోవాలి. అలాగే మన ఫేస్ని మన బాడీని కానీ కొంచెం కొంచెంగా బ్రైట్గా చేసుకోవడానికి ట్రై చేయాలి. సో చాలామంది ఏంటంటే వెంటనే నాకు రిజల్ట్ వచ్చేయాలి, ఫాస్ట్గా నేను వైట్గా అయిపోవాలి, skin అంతా బాగుండాలని అనుకుంటారు. సో అలా వెంటనే మనకి బ్రైట్నింగ్ వచ్చేవి ఏవైనా కానీ తర్వాత మనకి skin అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మనకి లేని మొటిమలు, మచ్చలు, బాగా డార్క్గా అయిపోవడం, skin అంతా అలర్జీస్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా అలాంటివి ప్రిఫర్ చేయకూడదు. మనం సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన బేసిక్గానే మన skin బ్లాక్ అవుతుందండి. ఎందుకు అంటే మనం సన్కి ఎక్స్పోజ్ అయ్యే టైంలో మన చర్మంలో మెలనిన్ అనేది ఎక్కువ శాతంగా ఉంటుంది. అంటే మనకి ఎర్ర కణాలు, నల్ల కణాలు ఉంటాయి కదండి. ఈ నల్ల కణాలు ఎక్కువ శాతంగా అయ్యి మన skin బ్లాక్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వాటి నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం sunscreen అప్లై చేసుకోవాలి. sunscreen అప్లై చేసుకోవడం వలన ఏంటి అంటే మనం అప్లై చేసిన sunscreen అనేది ఆ నల్ల కణాలని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సో అందుకని కంపల్సరీ మనం డైలీ skin కేర్లో sunscreen కూడా చేర్చుకోవాలి. మనకి sunscreen అనేది ఓన్లీ సన్ నుంచి ఎక్స్పోజ్ అయ్యి ట్యాన్ నుంచే కాదండి, మనకి పొల్యూషన్ నుంచి కానీ లేదా డస్ట్ నుంచి కానీ మన చర్మాన్ని కాపాడడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఆ సన్ నుంచి వచ్చే మనకి ట్యా సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన వచ్చే ట్యాన్ కానీ, లేదా పొల్యూషన్ కానీ, డస్ట్ కానీ మన skin లోపల వరకు వెళ్లకుండా, మన skin పైన పడకుండా ఒక లేయర్ లాగా ఈ sunscreen అనేది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో sunscreen అనేది మనం డైలీ ఎక్కువగానే అప్లై చేసుకోవాలి. మన ఈ టూ టూ ఫింగర్స్ వరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అండి, మనకి ఈ టూ ఫింగర్స్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టూ ఫింగర్స్కి అంత sunscreen అనేది మనం ఒక లేయర్ లాగా అప్లై చేస్తే మనకి ఆ సన్ నుంచి ట్యాన్ అవ్వకుండా మనకి బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. అయితే sunscreen వాడకపోతే ఏమవుతుంది అంటే, మనం డైలీ సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన మనకి బ్లాక్గా అయిపోయి ఆ నల్ల కణాలు అనేవి ఎక్కువగా వచ్చి బాగా బ్లాక్గా అయిపోయి సన్ నుంచి బాగా ట్యాన్ పట్టి అది మెల్లమెల్లగా పిగ్మెంటేషన్లా అయిపోతుంది అనమాట. తర్వాత మనం రిమూవ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో ముందుగానే మనకి అలా అవ్వకుండా ఉండాలి అంటే sunscreen అనేది డైలీ రొటీన్గా అప్లై చేసుకోవాలి. అండ్ చాలామంది అంటున్నారు కదండి, నేను sunscreen యూజ్ చేస్తున్నాను, నాకు బాగా స్వెట్టింగ్ వస్తుంది, ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన skin టైప్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకొని అప్పుడు sunscreen తీసుకోవాలండి. లేదా మీరు మీరు డాక్టర్ని సజెస్ట్ చేసి తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళ మనం skin టైప్ ఏంటి, మనకి ఏది సూటబుల్ అవుతుందని చెక్ చేసి మరీ రిఫర్ చేస్తారు కాబట్టి. సో డాక్టర్ రిఫర్ చేసిన sunscreens యూజ్ చేసినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయితే ఈ స్వెట్టింగ్ అనేది నార్మల్గా వస్తుందండి జనరల్గా. అయితే మనం sunscreen అనేది బయటకు వెళ్ళే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు sunscreen అనేది యూజ్ చేసుకోవాలి. sunscreen ఎలా అప్లై చేసుకోవాలంటే, మీరు సీరమ్ ఏదైనా అప్లై చేసుకుంటే ఫస్ట్ సీరమ్ అప్లై చేసేసేయండి, తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి, తర్వాత లాస్ట్ స్టెప్ వచ్చేసి మీరు sunscreen అప్లై చేయండి. అయితే sunscreen అప్లై చేసిన తర్వాత మనం ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అప్లై చేస్తాం కాబట్టి ఫ్యాన్ దగ్గర కానీ ఏసీ దగ్గర కానీ ఒక టెన్ మినిట్స్ అయితే మీరు కూర్చుండట్లా. ఆ తర్వాత మీకు కొంచెం స్కిన్లోకి అది ఆరి అబ్జర్వ్ అవుతుందండి స్కిన్లోకి. సో మీకు స్వెట్టింగ్ కూడా అప్పటికి తగ్గుతుంది. ఇంకా మీకు బాగా స్వెట్టింగ్ వస్తుంది, కంప్లీట్గా కంట్రోల్ చేయాలి అంటే కనుక మీరు ఇంట్లో ఉన్న పౌడర్ యూజ్ చేసినా పర్వాలేదు. లేదా అంటే ఇప్పుడు చాలా బ్రాండ్స్లో చాలా రకాల కాంపాక్ట్స్ వస్తున్నాయండి, sunscreen కాంపాక్ట్స్. సో అది యూజ్ చేసినా మీకు సన్ స్వెట్టింగ్ అనేది చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది. యాక్చువల్లీ చాలామంది ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ అండి అది, sunscreen అప్లై చేస్తున్నాను తర్వాత పౌడర్ అప్లై చేయొచ్చా అని. సో పౌడర్ అయితే అప్లై చేయొచ్చండి. ఎలాగో మీరు sunscreen మనం sunscreen ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అప్లై చేసుకుంటాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయినా మీరు ఫ్యాన్ కింద కానీ ఏసీ దగ్గర కానీ ఉండి అది కొంచెం ఆరి అబ్జర్వ్ అయిన తర్వాత మీరు పౌడర్ అనేది అప్లై చేసుకోండి. అంటే sunscreen అప్లై చేసిన వెంటనే మీరు పౌడర్ అనేది అప్లై చేస్తే ఆ సన్ స్క్రీన్ని ఆ పౌడర్ అనేది వెంటనే పీల్ చేసుకుంటుంది. అండ్ ఇంకోటి మీకు ప్యాచీ లుక్లా ఉంటుందన్నమాట. సో అది కొంచెం ఆరి స్కిన్లో అబ్జర్వ్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకుంటే స్వెట్టింగ్ కూడా అంత ఎక్కువ ఉండదు. కాంపాక్ట్స్ ఉంటాయి కదండి, సన్ ప్రొటెక్షన్ ఇచ్చే కాంపాక్ట్స్, సో అవి అప్లై చేసుకుంటే మీకు డే అంతా ఫ్రెష్గా ఉంటుంది ఫేసు. ఎక్కువ డే అంతా సన్ సన్లో తిరిగే వాళ్ళైతే మాత్రం ఒక త్రీ అవర్స్కి ఒక్కసారైనా సరే మళ్ళీ రీఅప్లై చేయండి sunscreen అనేది. మనకి sunscreen అనేది ఏంటంటే ఒక టూ త్రీ అవర్స్ మాత్రమే పనిచేస్తుంది. సో డే అంతా ఎక్కువ సన్లో ఉండే వాళ్ళైతే మళ్ళీ రీఅప్లై చేసుకోండి. అలాగే మన నెక్స్ట్ వీడియోస్లో ఎలాంటి skin టైప్ వాళ్ళు ఎలాంటి sunscreen తీసుకోవాలి అండ్ అలాగే బేబీ sunscreens కూడా ఉంటాయండి. చాలామంది ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు, మా పిల్లలకి పాపకి లెవెన్ ఇయర్స్ అండి, సిక్స్టీన్ ఇయర్స్ అండి, sunscreens ఏవైనా అప్లై చేయొచ్చా అని. బేసిక్గా అయితే skincare అనేది ఎయిటీన్ ఇయర్స్ తర్వాతే యూస్ చేయమని చెప్తారు. అయితే కొన్ని ప్రోడక్ట్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి డెర్మటాలజీ టెస్టెడ్ ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయండి. సో ఎవరికైనా పిల్లలకి సన్ నుంచి బాగా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళకి బాగా ట్యాన్ పడుతుంది అనుకునే వాళ్ళు అలాంటి ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయొచ్చు. సో ఆ ప్రోడక్ట్స్ ఏంటి, అలాగే ఏ skin టైప్ వాళ్ళు ఎలాంటి sunscreen యూజ్ చేస్తే బాగుంటుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఎందుకంటే వీడియో అంతా లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అండ్ అలాగే sunscreen అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. వెంటనే వైట్గా అయిపోతారు అలాంటివి పట్టించుకోకుండా, సో బ్లాక్ అవుతుంది skin అనేది కూడా పట్టించుకోకుండా, ఎందుకంటే మనకి నార్మల్గానే సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన skin బ్లాక్ అవుతుంది అని ఆల్రెడీ చెప్పాను కదా. సో మనకి అప్పటికి బ్లాక్ అనిపించినా కానీ తర్వాత అయితే మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో sunscreen యూజ్ చేయడం వలన skin బ్లాక్ అవుతుంది అనేది అయితే ఏం లేదండి, అలా ఏం ఉండదు. సో sunscreen యూజ్ చేసినప్పుడు మన సన్కి బాగా ఎక్స్పోజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా బ్లాక్ అవుతుంది. సో అలా మనకి పిగ్మెంటేషన్ లాగా ట్యాన్ అనేది పిగ్మెంటేషన్ లాగా ఫామ్ అవ్వకుండా ఉండడానికి మనం sunscreen అనేది తీసుకుంటాం అనమాట. ఆ టైంకి మన skin బ్లాక్గా అనిపించినా కానీ తర్వాత మనకి skin అనేది బాగుంటుంది. సన్ సన్ స్క్రీన్ అనేది మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అలాగే మన డైలీ skincare రొటీన్ కూడా ఎందుకు తీసుకోవాలి ఏంటనేది వీడియోలో ఆల్రెడీ వేరే వీడియోలో చెప్పడం జరిగింది. సో ఒకసారి అది కూడా విజిట్ చేయండి. అండ్ అలాగే sunscreen అయితే డైలీ యూజ్ చేయండి. నేను బేసిక్ skincare అనేది రొటీన్ కరెక్ట్గా తీసుకుంటున్నాను కాబట్టి నా skin పైన ఎలాంటి పిగ్మెంటేషన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ లేవన్నమాట. అయితే చాలామంది వెంటనే బ్రైట్గా అయిపోవాలి అని కాకుండా మెల్లమెల్లగా మన బాడీ పైన ఉన్న ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి, అలాగే ఫర్దర్గా మన skin పాడవకుండా ఉండడానికి అయితే చూసుకోండి. So daily skin care routine and అలాగే sunscreen కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎలాంటి sunscreen ఎలాంటి skin టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది అండ్ అలాగే బేబీ sunscreens కూడా చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మ్యాక్సిమం నేను టూ డేస్కి ఒక వీడియో అయితే పెడతానండి. సో అవన్నీ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మంచి మంచి skincare ప్రోడక్ట్స్ కోసం వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.